తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Kakatiya యూనివర్సిటీలో అనేక సమస్యలతో విద్యార్థులు మాత్రం అల్లాడుతున్నారు. ఆ 15 రోజుల క్రితం ఒక ఫ్యాను ఊడిపడి ఆ అమ్మాయికి 15 స్టిచెస్ పడ్డాయి. ఆ అమ్మాయి ప్రాణాపాయ స్థితిలో నుంచి బయటపడిందని చెప్పవచ్చు. నిన్న అర్ధరాత్రి ఆ యొక్క హాస్టల్లో ఆ యొక్క ఫ్యాన్ దిగి పడడం ఒక ఎత్తు అయితే, ఆ యొక్క పై పెచ్చులు ఊడి ఎవరు లేని సమయంలో పై పెచ్చులు ఊడి పడడంతో ఆ ప్రాణాపాయ స్థితి నుండి బయటపడ్డారని చెప్పవచ్చు.
ఉమ్మడి వరంగల్ జిల్లాకి ఇద్దరు మంత్రులున్నారు. అయినప్పటికీ కాకతీయ విశ్వవిద్యాలయం మాత్రం దయనీయ స్థితిలోనే ఉంది అంటూ విద్యార్థినులు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. అందుకు కారణం కూడా లేకపోలేదు. గత వారం రోజుల వ్యవధిలోనే విద్యార్థినుల వసతి గదుల్లో రెండు ప్రమాదకర ఘటనలు చోటు చేసుకోవడంతో ఇది చర్చనీయాంశంగా మారింది. సరిగ్గా వారం రోజుల క్రితం హాస్టల్ గదిలో ఫ్యాన్ ఊడిపోవడంతో విద్యార్థినులు భయాందోళనకు గురయ్యారు. ఇప్పుడు అర్ధరాత్రి సమయంలో స్లాబ్ పైకప్పు పెచ్చులు పెచ్చులుగా రాలిపడింది. దీంతో విద్యార్థినులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. పైగా హాస్టల్ నుండి అడుగు బయటకు పెడితే ఏ మూల నుండి ఏ పాము వస్తుందోనని కంగారు పడిపోతున్నారు. ఇక హాస్టల్ దయనీయ స్థితి ఇది అంటూ ధర్నా చేపట్టి 10 మందికి తెలిసేలా చెబుదామంటే యాజమాన్యం బెదిరింపులకు దిగుతోందని అంటున్నారు. నిరసనలు చేపట్టిన విద్యార్థినుల సర్టిఫికెట్లు నిలిపేస్తామని హెచ్చరించారు అంటూ విద్యార్థినులు ఆరోపించారు. ఏది ఏమైనప్పటికీ విద్యార్థులు అర్ధరాత్రి ధర్నాకు దిగడంతో కాకతీయ యూనివర్సిటీ అంశం కాకరేపుతుంది. మరి ఈ ఘటనపై విద్యార్థినులు ఏమంటున్నారో ఒక్కసారి చూద్దాం.
నేను మెస్సుకి వెళ్ళి అన్నం తినొచ్చిన అన్న. మెస్సుకి వెళ్ళి అన్నం తినొచ్చి ఫ్యాన్ వేసుకొని పడుకున్నా. అక్కడ పడుకోగానే ఒక 10 మినిట్స్ అవుతుంది నేను పడుకొని, ఫ్యాన్ వేసుకొని పడుకున్నా. ఫస్ట్ ఒక పిల్ల పడింది నా పైన, ఇంత చిన్న పిల్ల పడింది. ఇది పడగానే ఏం చేసినా సైడ్ కి జరిగి కూర్చున్నా. సైడ్ కూర్చోగానే ఇంకొక పెద్ద పిల్ల వచ్చి పక్క పడింది. ఇది నేను ఎట్లా పడుతుందని చెప్పి ఇంకొంచెం జరిగిన మొత్తం పూల మీద పడింది. అదే ఆ నైట్ మేము పడుకున్నాం అనుకో, 3 మెంబర్స్ అన్న.
నిన్నటి రాత్రి మీరు ఇందాక చూసినట్టు ఆ పైన రూమ్ లో సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాం మనం ఇప్పుడు. ఆ పెచ్చలు ఊడి కింద పడటం జరిగింది. ఇలాంటి సంఘటనే మీకు ఒక 20 రోజుల కింద ఒక అమ్మాయి మీద ఫ్యాన్ ఊడిపడి పాపం తలకాయ గాయం వేయడం జరిగింది. ఇక్కడ మన అదృష్టం విషయం ఏంటంటే ఎవరికి ఏం జరగలేదు, ఎవరికి ఏ గాయం లేదు, ఏ ప్రాణ నష్టం జరగలేదు. ఒకవేళ జరిగి ఉంటే.
ఇప్పుడు ఇక్కడ ఇష్యూ అయింది కాబట్టి హడావుడిగా వేరే హాస్టల్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే అక్కడ వాష్రూమ్స్ సరిగా లేవు. నైట్ ఒకవేళ మిడ్ నైట్ వాష్రూమ్ అట్లా ఏమన్నా వస్తే పక్క బ్లాక్కి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది.
బ్లాక్ కట్టి దానికి కాంపౌండ్ వాల్ కట్టి ఫెసిలిటీస్ పెడితే మేము వెళ్తాం కదా సార్. ఇప్పుడు ఉన్న పళంగా వెళ్ళమని అంటున్నారు. అక్కడ ఫెసిలిటీస్ ఏం లేవు, వాషింగ్ ఏరియా లేదు, ఏం లేదు. ఎట్లుంటాం సార్ మేము అక్కడ?
వరుస ఘటనలతో వార్తల్లో నిలిచిన కాకతీయ యూనివర్సిటీ సమస్యలను ప్రభుత్వం ఎప్పటికి పరిష్కరిస్తుందో తెలియాలంటే వేచి చూడక తప్పదు.
కాకతీయ విశ్వవిద్యాలయం నెలకొన్న సమస్యలను అధికారులు పట్టించుకోవడం చాలా బాధాకరమైన విషయము. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి. తక్షణమే అధికారులు స్పందించి వెంటనే ఈ సమస్యలను సాల్వ్ చేయాలి.
ఏదైతే ఈ శిథిల వ్యవస్థలు ఉన్న హాస్టల్ను వెంటనే ఉన్న ఈ విద్యార్థులందరినీ ఖాళీ చేసి వేరే హాస్టల్కు తరలించాల్సిందిగా యూనివర్సిటీ అధికారులకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా.
యూనివర్సిటీలో పలు సమస్యలు ఎదురైనప్పటికీ కూడా ఇక్కడ స్థానిక వీసీ మరియు రిజిస్ట్రార్లు స్పందించకపోవడం, విద్యారంగ సమస్యల పట్ల విద్యార్థుల పక్షాన ఉండి మాట్లాడకపోవడం చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నా.